హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మనం మన జీవితంలో ఎదురయ్యే సమస్యలని, బాధాకరమైన సంఘటనలని చాలాసార్లు ఒత్తిడితో, ఎటువంటి అంగీకారము లేకుండా బలంతో కఠినంగా ఎదుర్కోవాలని చూస్తూ ఉంటాము. కానీ ఎప్పుడైతే ఆ పోరాటాన్ని వదిలేసి అంగీకరిస్తూ ప్రేమతత్వంతో సాఫీగా ఉండగలుగుతామో అప్పుడు ఆ సమస్యలన్నీ తేలిగ్గా పరిష్కారం అవుతాయి. ఎప్పుడైతే ప్రేమతత్వంతో మన హృదయాన్ని తెరుస్తామో ఆ సమస్యలన్నింటి నుంచి చాలా తేలికగా బయటపడగలుగుతాము. దీనికి ఉదాహరణగా ఒక చిన్న కథ చెప్పుకుందాము. ఒకప్పుడు ఒక నగరంలోని ఇరుకైన వీధుల మధ్య పాత తాళాలు బాగు చేసే ఒక దుకాణం ఉండేది. అక్కడికి తాళం కప్పులో తాళాలు కొనేందుకు జనం చాలా మంది వస్తూ ఉండేవారు. కొన్నిసార్లు తాళాలు పోగొట్టుకున్న వాళ్ళు నకిలీ తాళాలను కూడా అక్కడే చేయించుకుంటూ ఉండేవారు. దుకాణంలో తాళాలు పగలగొట్టడానికి అప్పుడప్పుడు ఉపయోగించే భారీ సుత్తి కూడా అక్కడ ఉండేది. చిటికలో ఎంతటి బలమైన తాళాలైనా సరే తెరవగలిగే ఈ చిన్న తాళాల్లో ఏముంది, నేను మాత్రం ఆ తాళం కప్ప మీద చాలా దెబ్బలు వేయాల్సి ఉంటుంది అని సుత్తి తరచుగా ఆశ్చర్యపోతూ ఉండేది. ఒకరోజు తన ఆశ్చర్యాన్ని అణుచుకోలేక దుకాణం మూసేసిన తర్వాత ఆ సుత్తి ఆ చిన్ని తాళం చెవిని అడుగుతుంది, ఎంత బలంగా ఉన్న నేనే తెరవలేని మొండి తాళం కప్పలను తెరిచే శక్తి నీలో ఏముందో చెప్పు అని అడుగుతుంది. అప్పుడు తాళం చెవి చిరునవ్వుతో ఇలా చెప్తుంది, నిజానికి నిన్ను ఉపయోగించి తాళాలు తెరవడం కోసం బలప్రయోగం చేస్తారు. ఆ క్రమంలో ఆ తాళాలు పగలగొడతారు. కానీ నేను ఎప్పుడూ తాళాన్ని గాయపరచను. దాని లోపల నా స్థానాన్ని ఏర్పరచుకోవడం ద్వారా నేను దాన్ని హృదయాన్ని తాకుతాను. ఆ తర్వాతే తెరవమని అభ్యర్థిస్తాను. అది వెంటనే తెరుచుకుంటుంది అని చెప్తుంది ఆ తాళం చెవి. మన జీవితంలో కూడా అలాగే జరుగుతుంది. మనం నిజంగా ఎవరినైనా గెలవాలంటే మనం ప్రేమతత్వంతో, అంగీకారతత్వంతో ఉన్నప్పుడు మాత్రమే వారిని గెలవగలుగుతాము. అప్పుడు మాత్రమే మనము ఆ వ్యక్తి హృదయంలోకి ప్రవేశించగలుగుతాము. ఎవరితోనైనా బలవంతంగా పని చేయించడము, వాళ్ళలో మార్పు కోరుకోవడము సాధ్యమే. కానీ ఆ విధంగా మనం తాళాన్ని తెరవము, బదులుగా దాన్ని పగలగొడతాం. అంటే మనం ఆ వ్యక్తి యొక్క ప్రయోజనత్వాన్ని, సహజమైన ప్రతిభను నాశనం చేస్తూ ఉంటాము. అయితే ప్రేమతో ఒకరి హృదయాన్ని గెలుచుకోవడం ద్వారా మనం వారిని ఎప్పటికీ మన స్నేహితునిగా చేసుకుంటాము. వారి యొక్క సమర్థతను అనేక రెట్లు పెంచుతాము. బలంతో సాధించగలిగినవన్నీ ప్రేమతో కూడా సాధించవచ్చు. కానీ ప్రేమతో సాధించగలిగేవన్నీ బలంతో సాధించలేము. అందుకని స్వభావంలో తీవ్రమైన వినమ్రతను ఎప్పుడైతే సృష్టించుకుంటామో తద్వారా ఎవరి హృదయానికి ఎలాంటి హాని కలిగించడానికి మొగ్గు చూపనంతగా ప్రేమ భావనతో మన హృదయం నిండిపోతుంది. ఇక్కడ తాళం చెవి మనకు ఒక గొప్ప రహస్యాన్ని చెప్తుంది. హృదయాన్ని హృదయంతోనే తెరవాలి, ప్రేమతోనే మార్పు తెచ్చుకోవాలి. మరి ఆ ప్రేమతత్వాన్ని మన హృదయంలో పెంచుకోవాలంటే మనం ప్రశాంతతగా ఉండగలగాలి. ఆ ప్రశాంతతతో ఉన్నప్పుడు మాత్రమే ఆ ప్రేమతత్వాన్ని పెంచుకోగలుగుతాము. ఆ ప్రశాంతత ఎలా వస్తుందో ఇంకొక కథ ద్వారా తెలుసుకుందాము. ఒక రైతు ఒక ధాన్యం కొట్టులో తన చేతి గడియారాన్ని పోగొట్టుకుంటాడు. అదంటే రైతుకు ప్రాణం. దానికోసం గొడవను మొత్తం వెతుకుతాడు, కానీ ఎక్కడా దొరకలేదు. ఇంకా ఆశ వదులుకునే సమయంలో అక్కడ దగ్గరలో ఆడుకుంటున్న పిల్లల్ని పిలుస్తాడు. పిలిచి గడియారం వెతికిస్తే మీకు మంచి బహుమతి ఇస్తాను అని చెప్తాడు. పిల్లలు ధాన్యం కొట్టు మొత్తం వెతుకుతారు, కానీ ఎవరికీ కనిపించలేదు.
నిరాశగా కూర్చుని ఉన్న రైతు దగ్గరికి ఇంకొక పిల్లవాడు వస్తాడు. నేను వెతుకుతాను అని చెప్తాడు. వీళ్ళు ఎవ్వరికీ కనిపించలేదు, నీకు కనిపిస్తుందా అని. సరే అయితే నీ ప్రయత్నం చెయ్యి అనగానే లోపలికి వెళ్ళి కాసేపట్లోనే ఆ పిల్లవాడు ఆ గడియారంతో తిరిగి వస్తాడు. అప్పుడు రైతు ఆశ్చర్యంగా చూసి, ఎంతమంది వెతికినా దొరకనిది నీకెలా దొరికింది అని అడిగితే, నేనేం చెయ్యలేదు, నిశ్శబ్దంగా ఉన్న ఈ కొట్టులో ప్రశాంతంగా పడుకుని చెవులు రిక్కించి విన్నాను, చిన్నగా టిక్ టిక్ మని శబ్దం వచ్చిన వైపుకు వెళ్తే అక్కడ కనిపించింది అంతే అని చెప్తాడు. మనం కూడా అలాగే మన మనస్సు ప్రశాంతంగా ఉండాలంటే ముందుగా మన దృష్టిని బయట ఉన్న శబ్దాల నుంచి, సంఘటనల నుంచి, అనవసర ఆలోచనల నుంచి నెమ్మదిగా లోపలికి తిప్పాలి. బాహ్య ప్రపంచం మార్పులతో నిండిపోయి ఉంటుంది, కానీ అంతర్ముఖతలోకి వెళ్ళినప్పుడే మనకు నిజమైన నిశ్శబ్దం దొరుకుతుంది. మనసు లోపలి శాంతితో కలిసినప్పుడు ఎలాంటి పరిస్థితుల్లోనైనా మనలో ఒక స్థిరత్వము, స్పష్టత, ప్రశాంతత ఏర్పడుతుంది. దీనికి ధ్యానం చాలా ఉపకరిస్తుంది. ఆ ప్రశాంతమైన మనస్సే ప్రేమతత్వాన్ని పెంచుతుంది. ఆ ప్రేమతత్వమే హృదయాలను తెరుస్తుంది. కాబట్టి మనలోని ప్రశాంతతను పెంచితే మన ప్రేమ విశ్వంలో మార్పులు చేయగల శక్తిగా మారుతుంది. ఆ ప్రేమతత్వాన్ని పెంచుకుంటూ దివ్యత్వానికి చేరువవుదాం ఫ్రెండ్స్. ప్రతిరోజు ధ్యాన సాధన చేద్దాం.